వెరీ థిన్, సన్నది. మనం ఒక్కొక్క వెంట్రుక, ఈచ్ వెంట్రుక కంటే కూడా వెరీ థిన్ నీడిల్స్ని మన బాడీలో ఎనర్జీ ఛానల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఛానల్స్ ఏంటంటే పైప్ లైన్స్ లాగా they carry energy. పై నుంచి మన బొటన్ వేలు వరకు బాడీలో ప్రతి దగ్గర ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్ ఏంటంటే వెళ్తూ వెళ్తూ ఆ ఎక్కడి నుంచి అయితే వెళ్తున్నాయో అక్కడ మొత్తం ఎనర్జీ సప్లై చేసుకుంటూ వెళ్తాయి.
హ్మ్.
సో ఎప్పుడన్నా సరే ఆ ఛానల్లో బ్లాకేజ్ రావడం కానీ, లేకపోతే ఆ ఛానల్లో ఎక్సెస్ ఎనర్జీ అవసరానికి మించి ఉండడం కానీ, ఇట్లాంటివి ఉన్నప్పుడు డిస్టర్బెన్సెస్ వస్తాయి.
హ్మ్.
వచ్చినప్పుడు ఈ ఇక్కడ జాయింట్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ అనమాట, కార్టిలేజ్ అరిగిపోవడము, అక్కడున్న గుజ్జు డ్రై అయిపోవడము, ఆ, అవి రెండు వీక్ అయిపోయి అతుక్కుపోవడం లాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తామంటే ఆ ఎనర్జీ ఛానల్స్లో బ్లాకేజ్ ఎక్కడెక్కడ ఉందో ఐడెంటిఫై చేసుకొని, అంటే ఇన్ పర్సన్ డయాగ్నోస్ చేసుకున్న తర్వాత ఆ, మనం పాయింట్ సెలెక్షన్ చేసుకొని
ఓకే. డయాగ్నోజ్ ఎలా చేస్తారు? లైక్ ఎక్స్రేస్ అలానేనా?
ఎగ్జామినేషన్. ఇక్కడ ఏంటి అని అంటే మనం ఆక్యుపంక్చర్లో హోలిస్టిక్ వైద్య విధానం అంటే అక్కడ knee pain మనం knee pain లాగా చూడం.
హ్మ్.
ఆ పర్సన్ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, తను తినే ఫుడ్ ఎలా ఉంది, ఆ, తన యాక్టివిటీ ఎట్లా ఉంది, తన ఎమోషనల్ స్టేటస్ ఎట్లా ఉంది.
హ్మ్.
సో ఇదంతా మనము టంగ్ డయాగ్నోసిస్ చేస్తాము. సో ప- అన్నీ మాట్లాడిన తర్వాత ఒక బ్రీఫ్ హిస్టరీ తీసుకున్న తర్వాత ఒక కంక్లూజన్కి వస్తాం. అసలు what is root cause evaluation, అసలు తనకి మోకాలు నొప్పులు ఎందుకు వస్తున్నాయి, దాన్ని బట్టి పాయింట్స్ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ పాయింట్స్ని నీడిల్స్ పెడతాం.
ఓకే.
నీడిల్స్ పెట్టి ఆ నీడిల్స్ని ట్వంటీ మినిట్స్ అట్లా వదిలేయడం జరుగుతుంది.
హ్మ్.
అవసరమైతే మెషిన్ కూడా కనెక్ట్ చేస్తాం.
హ్మ్.
సో ఆ నీ నీతో పాటుగా కొన్ని హ్యాండ్ పాయింట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
ఆ, అట్లా చేసుకొని ఎనర్జీ బ్యాలెన్స్ చేస్తే ఏంటి అని అంటే అక్కడున్న టాక్సిక్ ఎన్విరాన్మెంట్, ఈ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఇది మన థై బోన్, మన తొడ, ఇది మన లెగ్.
హ్మ్.
ఇక్కడ ఏంటి అంటే వీటికి క్యాప్స్ లాగా ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఆ దాన్ని ఏమంటామంటే కార్టిలేజ్ అంటాం. అది మంచిగా కవర్ చేస్తుంది. ఎప్పుడైనా సరే బోన్ బోన్ రబ్ అవ్వద్దు.
హ్మ్. హ్మ్.
సో అవి రెండు రబ్ అవ్వకుండా ఏంటంటే వీటి మీద క్యాప్స్ లాగా కార్టిలేజ్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఆ కార్టిలేజ్ డీజనరేషన్, ఆ కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంటుంది. అది డ్యామేజ్ అయినప్పుడు అక్కడ డెత్ సెల్స్ వస్తాయి.
హ్మ్. హుహు.
ఆ డెత్ సెల్స్ వల్లనే ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఆ టాక్సిక్ ఎన్విరాన్మెంట్ని ఫస్ట్ క్లియర్ చేస్తాం. ఆ పెట్టినప్పుడు ఆ డెత్ సెల్స్ అన్ని వెళ్ళిపోయి కొత్త సెల్స్ డెఫినెట్గా ఉంటుంది.
ఖచ్చి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.
ఇప్పటివరకు మా ఎక్స్పీరియన్స్లో గ్రేడ్ వన్ టూ త్రీ బ్యూటిఫుల్గా రెస్పాండ్ అవుతారు.
ఓకే. ఓకే.
ఇంకా ఏజ్ ఎంత తక్కువ ఉంటే అంత బ్యూటిఫుల్గా రెస్పాన్స్ వస్తుంది.
ఓకే.
ఏజ్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిగా రెస్పాండ్ అవుతారు. ఏజ్ కొంచెం పెరుగుతున్నప్పుడు కూడా రెస్పాండ్ అవుతారు, కానీ నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏజ్ వస్తున్నప్పుడు ఎనర్జీ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి, యాక్టివిటీ తగ్గిపోతుంది, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి.
అవును. సహకరించదు కదా బాడీ. అవును.
కాబట్టి వాళ్ళు కొంచెం స్లోగా రెస్పాండ్ అవుతారు. బట్ డెఫినెట్లీ రెస్పాన్స్ అనేది ఉంటుంది.
ఓకే.
గ్రేడ్ ఫోర్ వాళ్ళకి కొంచెం కష్టమే, to be frank.
హ్మ్.
Grade four వచ్చేసరికి మనం ఒక హండ్రెడ్ పీపుల్ని ట్రీట్ చేస్తే ఒక ఫార్టీ మెంబర్సే రెస్పాండ్ అవుతారు. టు బీ ఫ్రాంక్, ఇది ఒప్పుకోవాల్సిన విషయం.
హ్మ్.
అందరినీ మనం మిరాక్యులస్గా వన్ హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేయలేం. ఆ సిక్స్టీ పర్సెంట్ ఏంటంటే మనం పెయిన్ తగ్గించవచ్చు, బట్ ఆన్ గోయింగ్ ప్రాసెస్ని మనం ఆపలేం గ్రేడ్ ఫోర్ వాళ్ళకి.
హ్మ్.
Other than first three stages వాళ్ళు బ్యూటిఫుల్గా రెస్పాండ్ అవుతారు.
okay. సో ఇక గ్రేడ్ ఫోర్ లో ఉన్నప్పుడు అన్ని రీప్లేస్మెంట్ కి వెళ్ళిపోవాలి.
ఫస్ట్ నీ రీప్లేస్మెంట్ కన్నా ముందు ఒకసారి నేనేమంటా, డెఫినెట్గా అక్యుపంక్చర్ ట్రై చేయాలి.
ఆక్యుపంక్చర్ ట్రై చేస్తే what if you respond? అంత పెద్ద సర్జరీ తప్పిపోతుంది కదా, అనెస్థీషియా తప్పిపోతుంది, ఖర్చు తప్పిపోతుంది, బాడీలోకి ఇంప్లాంట్ తప్పిపోతుంది.
అవును.
సో ఎందుకంటే ఇంప్లాంట్ అట్లా వేసినప్పుడు నెక్స్ట్ ఏదైనా అవసరం ఉంటే ఎంఆర్ఐ చేయలేరు, ఎందుకంటే ప్రాస్థెటిక్ ఉంటుంది కాబట్టి బాడీలో. సో ఎందుకు అనవసరంగా అన్నెసెసరీగా ఎక్సెస్గా బాడీకి ఇచ్చేయడం? సో ఫస్ట్ ఆక్యుపంక్చర్ ట్రై చేసి గ్రేడ్ ఫోర్ ఉన్న వాళ్ళు రిజల్ట్ రాలేదు అంటే then you go for surgery.